అందరికీ నమస్తే అండి. మహాసేన రాజేష్కు తెలుగుదేశం పార్టీ పి గన్నవరం నియోజకవర్గ అభ్యర్థిగా ఖరారు చేసింది. సో ఆయన రేపు నుంచి కూడా ఆ నియోజకవర్గంలో అడుగుపెట్టి క్షేత్రస్థాయిలో ప్రచారానికి సిద్ధమవుతున్నారు. సో టీడీపీ జనసేన కూటమి అభ్యర్థిగా, ఉమ్మడి అభ్యర్థిగా రాజేష్ గారు ఈ నియోజకవర్గంలోకి అడుగుపెట్టి పోటీ చేయబోతున్నారు విత్ టీడీపీ సింబల్. అక్కడ గెలుపు ఈజీనే, అంత కష్టమేమీ కాదు. మహాసేన రాజేష్కి గెలుపు ఈజీనే, ఎందుకంటే అతనికి ఒక కమ్యూనిటీలో ఓట్ బ్యాంక్ ఉంది, ప్లస్ మంచి వాగ్దాటి ఉంది, ప్లస్ అతనికి చరిష్మా ఉంది. సో అక్కడ రాజకీయం ఈజీగానే చేసుకోగలడు. పైగా ఆ నియోజకవర్గంలో జనసేన పార్టీకి ఫిక్స్డ్ ఒక 25,000 ఓట్ బ్యాంక్ ఉంది. జనసేన పార్టీ ఓట్ బ్యాంక్ ఒక 25,000 ఉంది. ప్లస్ టీడీపీకి కూడా స్ట్రాంగ్ ఓట్ బ్యాంక్ ఉంది. సో టీడీపీ ప్లస్ జనసేన కాంబినేషన్లో ఈజీగా గెలవదగిన సీటు పి గన్నవరం నియోజకవర్గం, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా పరిధిలోని పి గన్నవరం నియోజకవర్గం. సో మహాసేన రాజేష్కి ఎటువైపు నుంచి చూసినా ఈజీనే, అక్కడ నుంచి గెలవడం కష్టమేమీ కాదు. ఆయనకు ఫైనాన్షియల్గా కాస్త వీక్ కాబట్టి ఆయన తను సంపాదించింది కష్టార్జితము అది ఇది ఛానల్ ద్వారా కూడబెట్టింది వచ్చింది ఏమైనా ఉంటే పెడతాడు, లేదా పార్టీ అతనికి పూర్తిగా ఇచ్చినా ఇస్తుంది. యాక్చువల్లీ టీడీపీ కొన్ని చోట్ల ఎవరెవరైతే ఫైనాన్షియల్గా స్ట్రాంగ్గా లేరో వాళ్ళకి పార్టీనే పెట్టుకోవడానికి రెడీ అవుతుంది. సో అట్లా రాజేష్కి వేరే ఫండింగ్ కూడా ఉంది. కొంతమంది టీడీపీ వాళ్ళు పెద్దలు, కొంతమంది ఎన్ఆర్ఐలు, కొంతమంది వేరే వేరే ఫండింగ్ కూడా ఉందంట. సో అలా ఆయన నెట్టుకు రాగలడు, ఫైనాన్షియల్ విషయంలో కూడా తేడా ఉండదు. అయితే కొన్ని ఇబ్బందులు ఉన్నాయి. ఆయనకు వ్యతిరేకంగా ఒక బలమైన గ్రూప్ ఉంది అక్కడ. గతంలో మహాసేన రాజేష్ చేసిన వివాదాస్పద వ్యాఖ్యలు ఇప్పుడు రాజకీయంగా ఆయనకు దెబ్బ కొట్టే విధంగా ఉన్నాయి. గతంలో ఆయన అనేక సంచలన వ్యాఖ్యలు, వివాదాస్పద వ్యాఖ్యలు ఎన్నో చేశారు. ఆ తర్వాత ఆయన రియలైజ్ అయ్యి తప్పు తెలుసుకొని మాట్లాడితే మాట్లాడుండొచ్చు. కానీ అంతకుముందు ఆయన చేసిన కామెంట్లు కమ్మ సామాజిక వర్గాన్ని ఉద్దేశించి చాలా దారుణంగా మాట్లాడాడు ఆయన. అలాగే అగ్రవర్ణాల ఆడపిల్లల్ని లేపుకురండి అనేటట్టు కొన్ని దారుణమైన కామెంట్స్ చేశాడు ఆయన. అలాగే ఇంకొన్ని కొన్ని కామెంట్స్ చాలా దారుణంగా ఉన్నాయి. అంటే వైసీపీలో ఉన్న మాయలో, వైసీపీలో ఉన్న మత్తులో, వైసీపీలో ఉన్న మబ్బులో ఏం మాట్లాడాడు అనేది ఇప్పుడిప్పుడే ఆయనకు దాని ప్రతిఫలం తెలుస్తోంది. సో ఆ నియోజకవర్గంలో ఒక మండలంలో, రెండు మండలాల్లో జనసేన పార్టీ నాయకులు చాలామంది కీలకమైన నాయకులే, ఏదో సాదాసీదా నాయకులు కాదు, కీలకంగా ఓటర్లను ఇన్ఫ్లుయెన్స్ చేయగలిగే నాయకులే మహాసేన రాజేష్కు ఆ సీటు వద్దు, వేరే వాళ్ళకి ఎవరికైనా ఇవ్వండి, ఇస్తే టీడీపీ వాళ్ళు ఉంచుకొని టీడీపీ సింబల్తోనే పోటీ చేయని, కానీ రాజేష్ తప్ప ఇంకెవరైనా ఉంటే బెటర్ అని కోరుకుంటున్నారు అంటున్నారు. సో మరోవైపు టీడీపీలో కూడా కొంతమంది నాయకులు ఆ రాజేష్ అభ్యర్థిత్వం పట్ల వ్యతిరేకంగా ఉన్నారు. సో ఇప్పుడు రాజేష్కి పరీక్ష.
రాజేష్కి అదే పరీక్ష. ఎంతైనా సరే పార్టీ పెద్దలు నచ్చజెప్పడం వేరు, అభ్యర్థి నేరుగా వెళ్ళి నచ్చజెప్పడం వేరు. చంద్రబాబు గారు మొన్న టెలికాన్ఫరెన్స్లో ఏం చెప్పారు? మీరే మీ వ్యతిరేకుల ఇళ్లకు వెళ్ళండి, మీరే వెళ్ళి మాట్లాడండి, మీ వ్యతిరేకులు ఎవరెవరు ఉన్నారో వాళ్ళందరి దగ్గరికి మీరు వెళ్ళి మాట్లాడి నచ్చ చెప్పి ఒకటి కాకపోతే 10 సార్లు వెళ్ళండి అని చెప్పారు మొన్న టెలికాన్ఫరెన్స్లో. మరి రాజేష్ గారు ఇప్పుడు తనను ఎవరెవరైతే వ్యతిరేకిస్తున్నారో వాళ్ళందరి ఇళ్లకు వెళ్ళాలి. ఖచ్చితంగా ఏ ఎమ్మెల్యే అభ్యర్థి అయినా సరే, ఏ నియోజకవర్గంలో అయినా సరే తనకు వ్యతిరేకంగా ఒక నాయకుడు ఉంటే ఆ నాయకుడి ఇంటికి వెళ్ళాల్సిందే, తలొంచాల్సిందే, తలొగ్గాల్సిందే. ఎందుకంటే ఆ నాయకుడు పని చేస్తేనే లబ్ధి జరిగేది ఆ నాయకుడికి కాదు, ఎమ్మెల్యే క్యాండిడేట్కి. ఇతనే గెలిచి అసెంబ్లీకి వెళ్తాడు, ఆ నాయకుడు గెలవడు. సో ఎక్కడైనా సరే అసెంబ్లీ ఎన్నికల టైంలో ఎమ్మెల్యే అభ్యర్థులు తల వంచాల్సిందే నాయకుల దగ్గర. మరి ఇక్కడ రాజేష్ తనను వ్యతిరేకిస్తున్న వారిని ఏ విధంగా సముదాయించగలడు, ఏ విధంగా దారిలోకి తెచ్చుకోగలడు అనేది చాలా ఇంపార్టెంట్ టాస్క్. ఒక వారం రోజులు మహాసేన రాజేష్కి పరీక్ష. తనకు వ్యతిరేకంగా ఏ ఏ గ్రామాల్లో ఏ ఏ నాయకులు ఉన్నారనేది లిస్ట్ అవుట్ చేసుకొని వాళ్ళందరినీ నేరుగా పర్సనల్గా 1-to-1 కలవాలి. అందరూ గ్రూప్గా ఉన్నప్పుడు కలిస్తే ఒకరి దగ్గర నుంచి ఒకరి దగ్గర నుంచి వేరు వేరు మాటలు పుట్టుకురావచ్చు, అగ్గి రాజేసుకోవచ్చు. అలా కాకుండా 1-to-1 పర్సనల్గా కలిసి ఒక 5 నిమిషాలు 10 నిమిషాలు సావధానంగా మాట్లాడుకొని చర్చించుకుంటే కొంత పరిష్కారం దొరకవచ్చు. అలాగే టీడీపీ పెద్దలు కూడా వాళ్ళని నచ్చజెప్పే ప్రయత్నం చేస్తున్నారు, జనసేన వాళ్ళు కూడా వాళ్ళకి నచ్చజెప్పే ప్రయత్నం చేస్తున్నారు. అయితే ఏదో టైం రాజేష్ కూడా మాట తీరు విషయంలో కాస్త జాగ్రత్తగా ఉండాలి. ఆయన ఇంతకుముందు అంటే వేరు, ఓన్లీ ఆయన ఛానల్ ఆయన ఇష్టం, ఆయన ఛానల్ ఆయన మహాసేన ఆయన ఇష్టం. కానీ ఇప్పుడు ఆయన ఒక పార్టీలో ఉన్నాడు, ఒక పార్టీ తరపున పోటీ చేస్తున్నాడు కాబట్టి మాట్లాడే విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. వివాదాస్పద వ్యాఖ్యలు చేసే టైంలో అందులోకి ఆయన మీద ఒక మత ముద్ర పర్టికులర్గా ఉంది, అతని మీద ఒక మత ముద్ర చాలా స్ట్రాంగ్గా ఉంది, ఒక వర్గం ముద్ర చాలా స్ట్రాంగ్గా ఉంది. సో అవన్నీ పోగొట్టుకొని అతను అందరివాడిగా మారాలి. అది అంత ఈజీ కాదు. అతనికి పొలిటికల్ ఇమ్మెచ్యూరిటీ తక్కువే, పొలిటికల్ సబ్జెక్టు పొలిటికల్ మెచ్యూరిటీ కాస్త తక్కువే. అంటే అతను మంచి మాటకారి, మంచి వాగ్దాటి ఉంది, ధైర్యం ఉంది, తెగింపు ఉంది, గట్స్ ఉన్నాయి, ఇవన్నీ ఉన్నాయి. నేను ఖచ్చితంగా యాక్సెప్ట్ చేస్తా. కానీ మాట్లాడే విషయంలో ఆయన పరిణితి కోల్పోవడం చాలాసార్లు మనం అబ్జర్వ్ చేసాం. సో ఈ టైంలో అవన్నీ కూడా తన గత కామెంట్స్ ఇప్పుడు ఆయన్ను ఈ విధంగా వచ్చాయి. సో ఇవన్నీ కూడా ఒక వారం రోజుల్లో సర్దుబాటు చేసుకుంటే, మార్చి 5వ తేదీ కల్లా మొత్తం సర్దుబాటు చేసుకుంటే, ఆయన ఇంకా యాక్టివ్ ప్రచారం స్టార్ట్ చేస్తే 40 రోజులు గట్టిగా జనంలో కొడితే చాలు. 40 రోజులు పి గన్నవరం నియోజకవర్గంలోని అన్ని మండలాల్లో అన్ని గ్రామాల్లో చుట్టేస్తే చాలు, రాజేష్కి ఈజీగానే ఉంటుంది. సో మరి ఎంతవరకు నెట్టుకు రాగలడు ఏంటనేది చూద్దాం. రాజేష్ గెలుపు అయితే ప్రస్తుతానికి ఈజీ, కానీ అందరూ కలిసి పనిచేయాలి. Thank you.